Hanamkonda జిల్లా భవానీనగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ఇందిరా మహిళా శక్తి మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. అంతకుముందు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం మహిళల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయడమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం మూడు దఫాలుగా వడ్డీ లేని రుణాలు పంపిణీ చేయడం జరిగిందని, ఇప్పుడు నాలుగోసారి ఇస్తున్నామన్నారు. ఏటా ఇరవై ఐదు వేల కోట్లకు తగ్గకుండా వడ్డీ లేని రుణాలు ఇస్తూ ప్రభుత్వం వడ్డీ చెల్లిస్తుందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళా సంఘాలకు చెల్లించాల్సిన మూడు వేల ఐదు వందల కోట్ల వడ్డీ సొమ్మును ఎగవేసిందన్నారు. ఈ విడతలతో వడ్డీ లేని రుణాలు పద్నాలుగు కోట్లు పంపిణీ చేశామని, ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మంది పరకాల నియోజకవర్గం మహిళలు లబ్ధి పొందారన్నారు.
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అంటే కుటీర పరిశ్రమలు అభివృద్ధి చేసి మరి ఈ రా- ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో కూడా వ్యాపారం చేసే దిశలో వాళ్ళకు ఒక నైపుణ్యాన్ని పెంపొందించి అలాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలనే ఆలోచనే ఈరోజు మహిళ మహిళ మరి స్వయం ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలో మరి స్కిల్ డెవలప్మెంట్ అంటే నైపుణ్య శిక్షణ కేంద్రమును ఇవాళ మనం లాదెలలో ప్రారంభించుకున్నాం. అదేవిధంగా అక్కడ సంఘంలో కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. అందరూ కూడా ఆలోచించడానికి కారణం ఏంటి అని అంటే మీలో ఉన్న ఉత్సాహం. ఇప్పుడు ఒక్కొక్క సెంటర్లో నూట డెబ్బై నుండి రెండు వందల మంది వరకు కూడా శిక్షణ పొందారు. వారికి మనం ఉపాధి కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. వస్తుందా రాదా అనేది పక్కకు పెడితే తనకు తాను తన కాళ్ళ మీద బ్రతికే విధంగా కూడా తను నేర్చుకున్న ఒక నైపుణ్యాన్ని కూడా తన జీవన గురించి, తన కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి పెంపొందించుకోవడానికి కూడా కావలసిన నెట్వర్క్ను కూడా తొందరలోనే ప్రారంభించబోతున్నాం. వి హబ్ ద్వారా మనం ఆ కార్యక్రమం కూడా చేస్తాం. ఒకవేళ మనకు టెక్స్టైల్ పార్క్లో ఉద్యోగం వస్తుందా రాదా అనేది మీరు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఏ మండలానికి ఆ మండలానికి కూడా ఉత్పత్తి కేంద్రాలను ప్రారంభించి ఉత్పత్తి చేయించిన తర్వాత అక్కడి నుండి మార్కెట్కు పంపించే దిశలో కూడా కృషి చేయడం జరుగుతుంది.